ప్రక్రియ మొదలు కాలేదు. ఆందోళనలో ఎక్సైజ్ కానిస్టేబుల్ అభ్యర్థులు ఉద్యోగాలను వదిలేసి వచ్చిన మా బాధను పట్టించుకోండి, సంబంధం లేదంటున్న జూపల్లి. ఇక చూడురి, త్రిశంకు స్వర్గంలో పడేశారన్న ఆర్ఎస్పీ. నియామక పత్రాలు అందజేశారు, కానీ తమకు ఇప్పటి వరకు ట్రైనింగ్ పిలవలేదని 614 మంది లొల్లివెచ్చిలు. యో గిట్లుంటాయి. ఎరా బిడ్డ ఏం చేస్తున్నావు అని అంటే, అన్నా నేను ఫలానా సర్కారు కొలువులో సర్కారు చేస్తున్నా, సర్కారు నౌకరీ చేస్తున్నా అంటున్నారు. ఒకప్పుడు సర్కారు నౌకరికి పెద్దగా ప్రాచుర్యం లేకుండే, ఆనా రూపాయి 5 పైసలు, 5 రూపాయలు, నెలకత్తి 20 రూపాయల జీతం ఉండేది. కానీ ఇప్పుడు సర్కార్ నౌకరీ అనేది పెద్ద హైలైట్గా మారిపోయింది. కానీ నేను చెప్తున్న అంతకంటే బ్రహ్మాండమైన విషయం ఏంటంటే వ్యాపారాలు చేసుకుంటే ఇంకా బ్రహ్మాండం. మనం చదివిన చదువులు కేవలం ప్రభుత్వ ఉద్యోగాల కోసం అంటే అది మన మూర్ఖత్వం. ప్రభుత్వ ఉద్యోగాలతో పాటుగా వ్యాపారాలు చేసి నలుగురికి ఉపాధి కల్పించే చాలామంది ఉన్నారు. అందులో ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, చాలామంది కూడా వ్యాపారాలు చేస్తూ వందలాది మందికి ఉపాధి కల్పిస్తూ ఈ తెలంగాణలో చాలామంది ఉన్నారు. ఇక దీన్ని పట్టుకునే ఉంటా ఏంది అంటే రాజకీయ నాయకులు మీ కోచింగ్ సెంటర్ల చైర్మన్లు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఒక కీలు బొమ్మ లెక్క వాడుకొని రోడ్డు మీద పడేస్తారు. బీ కేర్ఫుల్, నేను చెప్తున్నా. నిరుద్యోగి నాకు ఈ తెలంగాణకు దిక్సూచి నువ్వు. ఓ నిరుద్యోగి నీకే చెప్తున్నా, ఈ తెలంగాణకు దిక్సూచి నువ్వు. అలాంటి వ్యక్తి ఎవరి చేతిలో బందీ కాకు. నువ్వు స్వేచ్ఛగా విహరించు. ఈ తెలంగాణకు జరుగుతున్న నష్టాన్ని నువ్వే గమనించు, నీ నష్టాన్ని కూడా నువ్వే గమనించి నీ భవిష్యత్తు మీద నువ్వే భరోసా ఇచ్చుకో, నీ భవిష్యత్తుకు నువ్వే అడుగులు వేసుకో. రాజకీయ నాయకులను నమ్మి ఇంకెవరినో నమ్మి ఆగంగాకు నిరుద్యోగి. దయచేసి చెప్తున్నా, నియామక పత్రాలు అంతా గంతే ఉంటాయి, ఏం ఉండే ఇలా వీళ్ళకు. నేను చెప్తున్నా కదా, చాలా క్లారిటీగా చెప్తున్నా. ఇక మీ అందరికీ తెలుసు, నీళ్ళు ఇవ్వకుంటే ఆత్మహత్య చేసుకుంటాం. పెద్దపల్లిలో రోడ్డెక్కిన రైతులు పంటలు ఎండిపోతున్నాయనే ఆవేదన. ఇక చూడుర్రి, ఇది మన సారు మంత్రి శ్రీధర్ బాబు గారి నియోజకవర్గం. దానికి సంబంధించి అక్కడ ఏంటంటే పోచమ్మవాడ మల్లెపల్లికి సంబంధించిన అక్కడ కాలనీ, అక్కడ వాసులు అంటే రైతులు నీళ్ల కోసం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమైపోయారా నా తెలంగాణ, ఎటుబాయారా నా తెలంగాణ అంటే ఈ చిత్రాన్ని చూస్తే మీకే అర్థమవుతుందన్న తెలంగాణలో పరిస్థితులు ఏమైపోయినాయి, ఎట్లున్నాయి అనేది. నేను మళ్ళీ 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 చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మన జీవితాలు గిట్లనే అవుతాయి. నీళ్ళు ఇవ్వకుంటే రైతన్న ఆత్మహత్య చేసుకుంటా అని ప్రభుత్వానికి అల్టిమేటే జారీ చేసింది కదా. ఇంతకంటే దుర్మార్గం నీచమైనది ఇంకేమన్నా ఉంటుందా? ఒక్కసారి మీరే ఆలోచించండి. తెలంగాణలో రైతుల పరిస్థితి ఇది.
వామ్మో, సిద్దిపేటలో మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ఒక పెద్ద డైలాగ్ వేసింది. ఏందట? కరువుకు అరేబియా మహాసముద్రమే ఇంకా నయ్యం, ఆకాశ రామన్న కారణం, భూలోకం కారణం, లేకపోతే పంచభూతాలు కారణం. ఇంకా చెప్పపోయినా ఏమన్నా ఉంటే, ఇంకేమన్నా ఉంటే చెప్పపోయినాం. అన్నీ ఉత్తమ ముచ్చట్లు. వీళ్ళకు ఏంది అంటే అడ్మినిస్ట్రేషన్ తెలియక, వాళ్ళకు ప్రజలతో ఎట్లా మమేకం కావాలి, అధికారులకు సంబంధించి ఎట్లా చేయాలి, రివ్యూలు ఏం చేయాలి, ఎట్లా నీళ్ళను ప్రత్యామ్నాయ మార్గాలు ఏంటి, ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయాలి, ఈ తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలని ఆలోచన, స్పృహ ఇవన్నీ ఉంటే.